జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
పనికిరాని చెత్తని తుక్కుని అమ్మడం ద్వారా 1000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని సమకూర్చుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇది వినడానికి విచిత్రంగా ఉన్నా కానీ వాస్తవం ఇది. కేంద్ర ప్రభుత్వం డిజిటైజేషన్ ప్రక్రియని అత్యంత వేగవంతం చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధానంగా ఏళ్ల తరబడి పేరుకుపోయినటువంటి ఫైల్స్ దాదాపు 96 లక్షల ఫైల్స్ని క్లియర్ చేసేటువంటి బాధ్యతని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఈ క్రమంలోనే దాన్ని అమ్మగా వచ్చినటువంటి తుక్కు, అంటే పాత వాహనాలు, పనికిరాని వస్తువులు, పాత ఫర్నిచరు, ఫైళ్ళు ఇవన్నీ కలిపి అమ్మగా వచ్చినటువంటి మొత్తం 1163 కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చినట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఎట్లా ఉందంటే ఇది మన చంద్రయాన్ 3 ప్రాజెక్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం 600 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇప్పుడు దానికి రెండింతలు, దాదాపుగా రెండింతలు వచ్చినటువంటి పరిస్థితి ఈ పాత తుక్కుని అమ్మడం వలన వచ్చిందనమాట. 2021 అక్టోబర్ నుంచి మొత్తం ఇదంతా ఈ సేకరించడం, వీటిని విక్రయించేటువంటి ప్రక్రియని మొదలుపెట్టినారు అధికారులు. ఈ నేపథ్యంలో మొత్తం కలిపి 1163 కోట్ల రూపాయలు నిధి చేరినటువంటి పరిస్థితి. అలానే కార్యాలయాల్లో దాదాపు 3,35,000 చదరపు అడుగుల స్థలం ఖాళీ అయింది. ఇవన్నీ కూడా దాదాపు 96 లక్షల ఫైల్స్ ఇండియాకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పేరుకుపోయినటువంటి ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్ అన్నిటినీ కూడా ఒక విధంగా డిజిటైజేషన్ చేసి స్టోర్ చేయడము, ఏవైతే ఇప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్స్గా ఉన్నాయో వాటన్నిటిని కూడా డిస్పోజ్ చేయడం. ఈ క్రమంలో చూస్తే ఇంతటి తుక్కు మన రాజధాని ఢిల్లీలో అలానే కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో పేరుకుపోయిందా అనిపించేంత తుక్కు ఉంది. దీనివల్ల ఇప్పుడు అదంతా క్లియర్ అవడం వల్ల చాలా ఖాళీ స్థలం దొరికింది కాబట్టి అక్కడ ఉద్యోగులకు కావాల్సినటువంటి వసతి ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలకి ఆ స్థలాన్ని వినియోగించాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కువ శాతం తుక్కు అమ్మకాల్లో రైల్వే శాఖ నంబర్ 1 పొజిషన్లో ఉంది. 557 కోట్ల రూపాయలు ఒక రైల్వే శాఖ నుంచి వచ్చింది. ఇక డిఫెన్స్ నుంచి, రక్షణ శాఖ నుంచి కూడా మొత్తం కలిపి రక్షణ శాఖ, రైల్వే శాఖ రెండు కలిపి 557 కోట్ల రూపాయలు వచ్చినాయి. అంటే ఒక ప్రాంతంలో కానీ ఒక కార్యాలయంలో కానీ కొత్తగా కొన్నటువంటి వాహనాలు డ్యామేజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో, రిపేర్లకు వచ్చినటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా అలా తుక్కుగా పేరుకుపోయి ఉండేటువంటి పరిస్థితి ఏళ్ల తరబడి ప్రభుత్వ కార్యాలయాల్లో మనం చూస్తూ ఉంటాము. వీటన్నిటిని కూడా డిస్పోజ్ చేసేటువంటి ప్రధాన ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. గత రెండేళ్లుగా ఇదే పనిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక విభాగం పనిచేసింది. ఆ విభాగం ఇచ్చినటువంటి తుది నివేదిక ప్రకారం 1163 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి చేరింది. సో ఇది ఇటువంటి నిర్ణయాల వలన ఏంటంటే అటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం కలిసి వచ్చింది. ఎందుకంటే కార్యాలయాల్లో స్థలాభావం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు అంతా కూడా రినోవేట్ చేసి ఉద్యోగులకు కావాల్సినటువంటి వర్క్ స్టేషన్స్ కావచ్చు, అలానే ఆఫీస్ స్పేసెస్కి ఉపయోగించేటువంటి ఏర్పాట్లు, వసతులు కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. రాబోయే రోజుల్లో అంటే రెనోవేట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి అన్నమాట. అంటే ఉన్న భవనాలని సద్వినియోగం చేసేటువంటి క్రమంలో కేంద్రం ఈ నిర్ణయంగా తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే చంద్రయాన్ ప్రాజెక్టుకి రెండింతలు తుక్కు అమ్మడం ద్వారా మన దేశంలో వచ్చింది అంటే ఇది నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయంగానే కనిపిస్తుంది.